హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతపండు చారు చేసుకుందాం. చింతపండు చారుకి కావాల్సినవి చింతపండు, టమాటాలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఆయిల్, ఉప్పు, ఎండుమిరపకాయలు, తాలింపులు, పసుపు, కరివేపాకు. ఇప్పుడు తయారు చేద్దాం. బాండి తీసుకున్నానండి. ఇందులో చింతపండు, టమాటాలు, ఉప్పు, పసుపు ఇవి మొత్తం వేసి మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేశానండి. జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు చారుకి సరిపడా వాటర్ తీసుకున్నాను నేను. ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కొంతసేపు మరిగించుకుందాం ఫ్రెండ్స్. తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసాను. ఎండుమిరపకాయలు, తాలింపులు వేసాను, వెల్లుల్లిపాయలు. ఇలా తాలింపుల్లో కరివేపాకు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మరిగిన చింతపండు రసం పోసాను. ఇలా ఫైనల్గా రసం అనేది రెడీ అయిపోయింది. చింతపండు చారు అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you.